నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు మహాముత్తారం మండలానికి వచ్చినాం. మహాముత్తారం మండలంలో గత ఆరేడు సంవత్సరాల నుంచి రోడ్లు, ఈ డ్రైనేజీకి సంబంధించిన అభివృద్ధి ఏం జరగడం లేదు. స్ట్రీట్లకు సంబంధించిన అభివృద్ధి ఏం జరగడం లేదు. ఎవరు వచ్చినా కానీ నా మాత్రం చూస్తూ పోతున్నారు, కానీ అభివృద్ధి మాత్రం ఏం జరగడం లేదని చెప్పి ప్రజలు ఇక్కడ వాపోతున్నారు. ఒకసారి ప్రజలతో మాటలలోనే మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరు నీ పేరు?
నా పేరు కావటి రమేష్, మహాముత్తారం నాది.
ఆ. ఆ.
మహాముత్తారం కావటి రమేష్. నా ఇంటికాడనే టీఆర్ఎస్ వాస్తవంలో డ్రైనేజ్ కట్టించిండ్రు.
ఆ. ఉమ్.
కట్టించిండ్రు కానీ అది సగం సగం కట్టించింది, పీకింది.
ఉమ్.
పీకిన వాళ్ళు అటు పీకి వాళ్ళు పీకిండ్రు సమ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు.
ఉమ్.
కాంగ్రెస్ వచ్చిన కాంచెలు మాకు అభివృద్ధి అనేది మొత్తానికి కూడా ఇప్పటి వరకు ఏమి కూడా లేదు.
ఉమ్. ఉమ్.
ఏమి లేదు అని అంటే ఇవి పెడతా అవి పెడతా అని అన్నీ అనరా, ఏది లేదు.
ఉమ్.
ఇప్పుడు నీళ్ళ సమస్య చూడుర్రి, ఏదన్నా చూడుర్రి, అంతా మొత్తం ఇద్దరు ఇగో నీళ్లు డ్రైనేజీ మాకు వచ్చిన వచ్చిన కాంచెలు ఈ రోడ్డు మించి వెళ్ళి నీళ్ళు ఇరవై నాలుగు గంటలు మొత్తం పారుకుంటూనే ఉంటానే కానీ మాకు దిక్కు దశ ఏది లేదు.
చూపెట్టు. ఉమ్. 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 ఎన్ని- ఎన్ని రోజుల నుంచి ఇట్లా ఈ పరిస్థితి ఉన్నది మీకు?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు కట్టిండ్లు, అది కట్టిండ్లు, అది క్యాన్సిల్ అయింది.
ఆ. ఏం కట్టిరు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇక్కడ?
ఆ కందకం కందకాలు కట్టిండ్లు, డ్రైనేజీలు కట్టిండ్లు, కట్టిండ్లు కథం విడిచిపెట్టిండ్లు వాళ్ళు.
కందకాలు కట్టిరు, డ్రైనేజీలు కట్టి డ్రైనేజ్ ఆ. ఆ.
సగం సగం కట్టిండ్లు, విడిచిపెట్టిండ్లు విడిచిపెట్టిండ్లు.
ఆ.
మళ్ళీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి ఇప్పటి వరకు మాకు అది చూసిన దిక్కే లేదు మాకు.
ఉమ్. ఇప్పుడు ఈ మామూతారాల మీద ఏంటిది, ఈ వాడ పేరు ఏమైనా ఉన్నదా?
ఈ మా వాడ పేరు లంబడివాడ, బడి కాంచెలు లంబడివాడ.
తండ ఆ, వాడ. ఆ.
లంబడివాడకు మాకు అభివృద్ధి చేసేటోడు ఎవ్వడు కూడా లేడు.
ఆ.
కానీ ఇక నేను టీఆర్ఎస్లా టీఆర్ఎస్ కాంగ్రెస్ అని కాదు, కానీ మాకు అభివృద్ధి మాత్రం మొత్తానికి లేదు.
ఆ. ఉమ్. మొన్న మొన్న రీసెంట్గా ఇక్కడ మంత్రి గారు వచ్చారు కదా, మరి మంత్రి గారు వచ్చినప్పుడు మీరు ఒక లెటర్ లాంటిది
మంత్రి గారు వచ్చినప్పుడు ఆ మంత్రి గారు వచ్చినప్పుడు నేను ఆడ లేను తమ్ముడు.
ఉమ్.
మంత్రి గారు వచ్చినప్పుడు నేను లేను. నేను ఒక వ్యవసాయదారిని, నేను కా నేను వ్యవసాయదారిని.
ఉమ్. ఉమ్.
మంత్రి గారు వచ్చినప్పుడు నేను ఆడ లేను లేను కానీ ఇప్పుడు మా పరిస్థితి ఏంది గిట్లా అని మేము రోడ్డు మొత్తం కట్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అది కాలువ కాదు, అది
ఇట్లా చూపెడతాను ఒకసారి రోడ్డు పరిస్థితి చూద్దాం. రోడ్డు పరిస్థితి ఇగో ఇది రోడ్డు పరిస్థితి, మెయిన్ రోడ్డు. ఇప్పుడు ఇది ఎటు పోతుంది బాబు? ఇట్లా మున్- ఇటు మహబూబ్పల్లి పోతుంది, ఇటు సెంటర్కి పోతుంది. సో ఈ మధ్యలో ఇది అయిపోయింది. ఇక్కడ మూల మీద కూడా కొంచెం డ్యామేజ్ ఉన్నట్టున్నాయి కదా. ఆ, ఆ.
గిడిను చీరబాబు మా దగ్గర ఉన్నాడు.
ఉమ్.
మాకు ఆయన ఊరికే దన్వాడకు చేసుకుంటాడు కానీ దన్ను ఈ మన ఈ ముత్త మహాముత్తారానికి మాత్రం మహాముత్తారానికి మాత్రం రూపాయి బిల్ల పని చేస్తలేడు.
ఉమ్. రండి, ఆ. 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 ఇదివరకు ఇదివరకు ఏం ఏం ఆ.
ఆయన చేస్తాడో చేస్తలేడో కానీ ఆయన ఆయన ఉన్న తొత్తులు
చేయలేదు. రోడ్లకు సంబంధించి అయితే ఏం జరగలేదు.
అట్రా ఇట్రా ఇట్రా.
పని చేసుకుంటారు కావచ్చు, కానీ మాకైతే ఏది తెలియదు.
రోడ్లకు సంబంధించి అయితే ఏం జరగలేదు ఇంతవరకు.
ఆ, మా ఇప్పుడు ఎన్- ఎ- ఎన్ని ఎన్ని ఈ నాలుగులతో ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీకు?
మాకైతే ఇప్పటి వరకు చిన్న ఎనిపి పని కూడా తెలియదు మాకు.
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సం- ఆ.
ఏ లేదు, సంవత్సరం అవుతుంది, సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది.
సంవత్సరం అవుతుందా? ఆ.
రెండు సంవత్సరాలు అవుతుంది ఆడ విడిచిపెట్టిండు.
ఆ.
ఇక ఈ పోయి అది వచ్చిందా టీఆర్ఎస్ పోయి గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చిందా?
ఉమ్.
కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి వెళ్ళి
ఉమ్.
అది ఆగిపోయింది ఆగిపోయింది.
చెప్పండి బ్రదర్, మరి ఎట్లా ఇప్పుడు మీ సర్పంచ్ కానీ ఏదైనా కంప్లీట్ చేసే ప్రయత్నం ఏమైనా చేసిర్రా? మరి ఇట్లే
సర్పంచ్ బీకిండు, ఇంకేం చేస్తాడు?
సర్పంచ్లు లేరు కదా.
లేరు కదా సర్పంచ్ లేరు కదా, రెండు
సర్పంచ్ బీకిండు,
ఇంతకుముందు చెప్పలేదా?
సంవత్సరాలు అవుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ సర్పంచ్లు లేరు.
ఇంకేం చేస్తాడు? సర్పంచ్ పోయిండు.
కాదు బ్రదర్, ఇంతకుముందు ఐదారు సంవత్సరాల నుంచి ఇట్లా డ్యామేజ్ అవుతుంది అంటున్నారు కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది. కాకపోతే అంతకుముందు నుంచి అయితే బీఆర్ఎస్ సంబంధించిన ప్రభుత్వం అవుతుంది కదా, సో అప్పుడు సర్పంచ్లకు కానీ ఇక్కడ ఎంపీటీసీలకు కానీ చెప్పే ప్రయత్నం చేయలేదా వాళ్ళ అభివృద్ధి విషయంలో?
టీఆర్ఎస్ గవర్నమెంట్
డ్రైనేజ్ లేదు.
రా- చెప్పినాం చెప్పినాం కానీ వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లే ఇదంతా మొత్తం కట్టిల్లు.
ఎవరు ఎవరు చెప్పినా కానీ పట్టించుకోలేదు.
చెప్పడాకిన టీఆర్ఎస్ గవర్నమెంట్లే మొత్తం కట్టిల్లు కట్టిల్లు కానీ సగం సగం విడిచిపెట్టి పీకిళ్ళు.
ఆ, చెప్పండి.
విడిచిపెట్టి పీకినప్పుడు ఆ గవర్నమెంట్ పీకింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు మరి ఇళ్ళని పూర్తి చేయన్నద్దా?
అవును చేయాలి.
మరి మేము ప్రజలం గా గాయ గాయత్త అవుతాను, వాడపంట వాళ్ళం.
ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి సర్పంచులు లేకుండా.
సరే, ఇప్పుడు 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 నువ్వు దీని ద్వారా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు, నీకేం కావాలనేది స్పష్టంగా ప్రభుత్వానికి అటు చూడు.
సర్పంచ్లకు చెప్తాను, అందరు చెప్తాను, దయచేసి దయచేసి కాంగ్రెస్ మన టీఆర్ఎస్ పోయింది, సగం సగం కట్టిల్లు కట్టిల్లు. ఇప్పుడు టీఆర్ఎస్ అది మన అదేంటిది డ్రైనేజీ కాదు, మన పొక్కలు, ఆ రోడ్లు కట్టిల్లు, మురికాలువలు మురికాలు కాడితే సగం సగం విడిచిపెట్టిల్లు.
సగం సగం ఏం కట్టిరో చెప్పు మొత్తం. డ్రైనేజ్, రోడ్లు, డ్రైనేజ్, రోడ్లు కూడా సగమే కట్టిరా?
రోడ్లు కాదు డ్రైనేజే సగం సగం కట్టిల్లు.
మొత్తానికి అసలు
డ్రైనేజ్ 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 పక్కన పెడితే ఇప్పుడు రోడ్లు కూడా ఏమైనా అభివృద్ధి కట్టిర్రా?
రోడ్డు మించి నీళ్ళు పోతాయి, ఆ రోడ్డు కూడా కట్ అయింది, అలా నుంచి పోతాయి. దయచేసి మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏది ఉన్నా కానీ దయచేసి ఈ అయితే మొత్తం పూర్తి చేయరు, దండం పెట్టి చెప్తానా.
ఇది పరిస్థితి మహాముత్తారం మండలంలో ఇదే పరిస్థితి.
మా పరిస్థితి ఈ రోడ్డు పని నీళ్ళు చూడు.
రోడ్డు కూడా చూపెట్టు ఒకసారి, రోడ్డు ఇదే పరిస్థితి, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
రోడ్ కట్ అయిపోయింది ఆల్రెడీ.
రోడ్డు మొత్తం కట్ అయిపోయి వాటర్ కూడా వచ్చే ఇబ్బందిగా గురవుతూ ఉన్నది.
టూ త్రీ ఇయర్స్ అవుతుంది అట్లా.
బైకులు ఎక్కువ బైక్ బైక్స్ పోయే ఈ తరుణంలో ఇక్కడ ఇద్దరు ముగ్గురు పడి కొంచెం డ్యామేజ్ అయ్యి దెబ్బలు కూడా తాకి ఆసుపత్రి పోయిన సందర్భాలు కూడా ఉన్నాయట.
మాట్లాడితే ఏమవుతుంది? ఎందరు పోరగాళ్ళు వస్తాను నీకు. నలుగురు పడ్డరు సార్, నా కాలు కూడా ఇరిగింది ఇన్నే పడి.
ఆయన కాలు కూడా ఇరిగిందట.
ఇగో నా కాలు కూడా ఇరిగింది, ఈ నుంచి ఈ దాకా ఇరిగింది, కాలు చూపెట్టు.
మొత్తానికైతే ఈ ఈ మహాముత్తారం మండలికి మహాముత్తారం మండలికి అభివృద్ధి అనేది ఎక్కడో వెనకట ఉండిపోయినట్టు కనబడతా ఉన్నది. ఈ వ్యవస్థ చూస్తేనే ఎలా కనబడుతుంది, అభివృద్ధి చేస్తాం అభివృద్ధి చేస్తాం అని అంటున్నారు కానీ అభివృద్ధి అయితే ఏం జరగట్లేదు.
ఏ
మరి ఇక్కడ ప్రజలు మొత్తం వాపోతున్నారు. ఇకనైనా ఈ రోడ్లు, ఈ స్ట్రీట్ లైట్లు, ఈ డ్రైనేజీలు, ఇతరత్ర ఏమైనా సమస్య ఏమైనా ఉన్నా కానీ ప్రభుత్వం ద్వారా ఇగో ఏం చేయమంటాను,
కోతల మీ సహకారంతో మంచిగా చేయరా అంటాను. ఈ ఇప్పటి నుంచి ఇంతకుముందు కాంగ్రెస్ పోయింది కానీ ఇప్పటి నుంచి అయినా మీరు ప్రభుత్వం వచ్చింది కాబట్టి గవర్నమెంట్ ఒకదిలా మంచిగా చేయరా అంటానా.
ఇగో ఇది ఇక్కడ ఈ మహాముత్తారం ప్రజల యొక్క మాట ఇది. ఇక్కడ యూత్ పిల్లలు కూడా ఉన్నారు. యూత్ పిల్లలు కూడా చాలా రోజుల నుంచి మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు అన్న మా దగ్గర అభివృద్ధి ఏం లేకుండా పోయిందన్న, మేము అడవిలో ఉన్నట్టుగానే అయిపోతుంది. మేము ఇప్పుడు సాంకేతిక పరిజ్ఞానం వచ్చినా కూడా సాంకేతిక పరిజ్ఞానం వచ్చినాక కూడా మా రోడ్ల దుస్థితులు దయనీయంగా ఉన్నాయి.
అడవి ముత్తారం అంటే అడవిలో ఉంటే అయిపోతుంది.
మాకు అభివృద్ధి మొత్తం ఏం చేయలేకుండా పోతున్నారు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతా ఉన్నాయి ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు ఒక రోడ్డు వేయలేదు, ఒక మోరీ కట్టలేదు, అట్లీస్ట్ ఒక ఇక్కడ మరమ్మతులకు సంబంధించి ఏం చేయలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కొంచెం దయ చూపి, మంత్రి గారు ఇక్కడ ఇలాగలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న రోడ్లు అయినా కానీ డ్రైనేజీలు అయినా కానీ ఇతర సమస్యలు ఏమన్నా ఉంటే దీని మీద దృష్టి పెట్టి దీన్ని కొంచెం అభివృద్ధి బాటలో తీసుకుపోవాలని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు.
వీరబాబు ఊరు మా పక్క పంటే కాదా?